హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక చక్కటి చిట్టి కథ విందామా? పడుకునే ముందు అమ్మమ్మో నానమ్మో చెప్తారు కదా, అలాంటి కథ. మరి ఈ కథ పేరేంటో తెలుసా? చదువుకున్న కాకిపిల్ల. అనగా అనగా ఒక అడవిలో ఒక కాకి ఉండేదన్నమాట. ఆ కాకికి ఒక ముద్దులొలికే కాకిపిల్ల కూడా ఉంది. అయితే ఈ కాకిపిల్ల మామూలు పిల్ల కాదు సుమా. వాళ్ల అమ్మ కాకి తన పిల్లను బాగా చదివించాలని ఒక బడికి పంపింది. అక్కడ మన కాకిపిల్ల చక్కగా పాటలు పాడటం, నాట్యం చేయటం, ఇంకా బోలెడన్ని తెలివితేటలు కూడా నేర్చుకుంది. భలే చురుకైన పిల్ల అనమాట. అలా సరదాగా రోజులు గడిచిపోతున్నాయి. ఒకరోజు మన కాకిపిల్ల ఎక్కడనుంచో ఒక పెద్ద మాంసం ముక్కను సంపాదించుకుంది. దాన్ని హాయిగా తినాలని ఒక చెట్టు కొమ్మ మీద వచ్చి వాలింది. సరిగ్గా అదే సమయానికి కథలోకి ఒకరొచ్చారు. ఎవరదీ? ఒక జిత్తులమారి నక్క. ఆ నక్క ఆకలితో నకనకలాడుతోంది. అప్పుడే దానికి చెట్టుమీద కూర్చున్న కాకిపిల్ల, దాని నోట్లో ఉన్న మాంసం ముక్క కనిపించాయి. అంతే, దాని నోట్లో నీళ్లూరాయి. ఇంకేముంది, ఆ మాంసం ముక్కను ఎలాగైనా సరే కాజేయాలని మనసులో ఒక భయంకరమైన ప్లాన్ వేసింది. మంచి మాటలు చెప్పి మాయ చేసి దాన్ని దొంగిలించాలని నిర్ణయించుకుంది. సరే, మరి నక్క వేసిన మొదటి ఎత్తుగడ ఏంటో చూద్దామా? అదే, ఒక పాట పాడమని అడగటం.
నక్క మెల్లగా ఆ చెట్టు కిందకి వచ్చి చాలా వినయంగా, ఓ కాకి మరదలా, ఎంత అందంగా ఉన్నావే! నువ్వు బడిలో సంగీతం కూడా నేర్చుకున్నావని ఊరంతా చెప్పుకుంటున్నారు. దయచేసి నాకోసం ఒక్క పాట పాడవా అని బతిమాలినట్టు అడిగింది. మామూలుగా అయితే కాకులు పాడటానికి నోరు తెరిస్తే చాలు, మాంసం ముక్క కింద పడిపోతుంది. కాని ఇది చదువుకున్న కాకి కదా, భలే తెలివిగా ఆలోచించింది. వెంటనే ఆ మాంసం ముక్కను ముక్కులోంచి తీసి తన కాలిగోళ్లతో గట్టిగా పట్టుకుంది. ఆ తర్వాత హాయిగా ఒక పాట పాడింది. చూసారా, నక్క మొదటి ప్లాన్ ఫెయిల్.
నక్కకి కొంచెం కోపం వచ్చినా బయటికి మాత్రం నవ్వుతూ, అబ్బబ్బా, నీ పాట అద్భుతం, నా మనసు నిండిపోయింది. సరే, పాట కాకపోతే పోనీ నాకోసం కాస్త నాట్యం చేస్తావా అని రెండో ఎత్తు వేసింది. ఈసారి కూడా మన కాకిపిల్ల అస్సలు తగ్గలేదు. ఇంకా తెలివిగా ఆలోచించింది. ముందుగా తన దగ్గరున్న మాంసం ముక్కను భద్రంగా దాచాలి అనుకుంది. వెంటనే ఆ చెట్టు కొమ్మకున్న ఒక సందులో దాన్ని జాగ్రత్తగా పెట్టింది. ఆ తర్వాత నక్క కోసం ఎంచక్కా నాట్యం చేసింది. చూసారా ఎంత తెలివో! ఇక నక్కకు ఏం చేయాలో అర్థం కాలేదు. తన చివరి ప్రయత్నంగా ఇంకా జిత్తులమారిగా, వావ్, నీ నాట్యం చూసి నేను మైమర్చిపోయాను. నాదో చిన్న కోరిక, నువ్వు కళ్ళు మూసుకుని పాడితే ఆ పాట ఇంకా తీయగా ఉంటుందేమో అని ఆశపెట్టింది.
మరి నక్క వేసిన ఈ చివరి ఎత్తుగడకు మన కాకిపిల్ల ఎలా స్పందించిందో చూద్దామా?
తన అసలైన తెలివిని ఇప్పుడు చూపించబోతోంది.
నక్క మాటలు వినగానే కాకి పిల్లకు దాని ప్లాన్ మొత్తం అర్థమైపోయింది. ఇంకస్సలు ఆలస్యం చెయ్యకుండా కొమ్మ సందులో దాచిన మాంసం ముక్కను తీసి గుటుకున మింగేసింది. అంతే సంగతి. ఇక మాంసం కడుపులోకి వెళ్ళిపోయింది, గొడవే లేదు.
మాంసం ముక్కను కాకి తినేయడం చూసి నక్కకు నోటమాట రాలేదు. ఇక తన జిత్తులమారి పప్పులు ఇక్కడ ఉడకవని తెలుసుకుని నిరాశగా తోక ముడుచుకుని అక్కడ్నుంచి పారిపోయింది. మన కాకిపిల్ల మాత్రం హాయిగా కూర్చుంది.
చూసారా పిల్లలు, కథ ఎంత బాగుందో? మరింతకీ ఈ అద్భుతమైన కథ మనకు ఏం నేర్పిస్తోందో తెలుసుకోవాలి కదా.
ఈ కథలోని నీతి ఏంటంటే, చదువు, తెలివితేటలు మనల్ని ఎప్పుడూ ఎలాంటి ప్రమాదం నుంచైనా కాపాడతాయి. కాకిపిల్ల బడికి వెళ్ళి తెలివిగా ఆలోచించడం నేర్చుకుంది కాబట్టే జిత్తులమారి నక్కనుంచి తనను తాను కాపాడుకోగలిగింది.
మరి మీ అందరికీ ఈ కథలో కాకిపిల్ల తెలివితేటలు బాగా నచ్చాయా? దానిలాగే మనం కూడా ఎప్పుడూ తెలివిగా, చురుగ్గా ఆలోచించాలి. సరేనా? ఈ చదువుకున్న కాకిపిల్ల కథ మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినాలనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో చక్కటి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు శుభరాత్రి.